హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళినట్లయితే నిన్నటి ఎపిసోడ్లో మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒకటి జరిగింది కదా. ఆదిత్య ఓం గారు నిన్న మిడ్ వీక్ ఎవిక్టెడ్ అయ్యారు. నెక్స్ట్ అది అయ్యాక సో అతను వెళ్ళిపోయాక అందరూ కూర్చొని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. సో నైనిక అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరూ లాస్ట్లో అంటే డేంజర్ జోన్లో ఉన్నారు. వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, వీళ్ళ ముగ్గురులో వాళ్ళ తను వెళ్ళిపోయాక వీళ్ళిద్దరిలో డిస్కస్ చేసుకుంటూ ఉంటారు అందరూ. సో డేంజర్ జోన్లో ఉన్నాము, ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు అనేసి అందరూ కూర్చొని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. సో ఇది సడన్ సర్ప్రైజ్ అనమాట, వాళ్ళకి తెలియదు కదా మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒకటి ఉంటుందనేసి. సడన్గా ఇలాగ జరిగేసరికి వాళ్ళు ఒక షాకింగ్లో అయితే ఉన్నారు. సో వాళ్ళందరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. So next day morning morning మస్తీ టాస్క్ ఒకటి ఇస్తారు బిగ్ బాస్. అదేంటంటే మణికంఠ అక్కడ ఉన్న వాళ్ళల్లో హౌస్ మేట్స్కి అందరికీ భవిష్యత్తు చెప్పాలి. సో అతను ఒక పురోహితుడిగా, జాతకం చెప్పే వ్యక్తిగా అందరికీ జాతకాలు చెప్పాలి. అక్కడ ఉన్న హౌస్ మేట్స్కి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటికి పరిష్కారాన్ని కూడా చెప్పాలి అని అంటారు. It's fun task, ఒక ఫన్ వేలో జరుగుతూ ఉంటుంది. అందరికీ పిలిచి ఒక్కొక్కరిని పిలిచి ఒక్కొక్కరిని ఏదో ఒకటి అంటూ ఉంటారు ఫన్ వేలో. సో అదొక ఫన్ టాస్క్ అనమాట. అది అయిన తర్వాత ఒక్కొక్కరి ఇంటి నుంచి హౌస్ మేట్స్లో వాళ్ళ ఇంటి ఫుడ్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి మెసేజ్లు, వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఫుడ్, హోమ్ ఫుడ్ వచ్చిందండి. అది ఎవరెవరికి వచ్చింది, ఎవరెవరు వాళ్ళ ఇంటి ఫుడ్ టేస్ట్ చేశారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే అందరికీ వచ్చింది, కాకపోతే కొందరికి మాత్రమే ఇంటి ఫుడ్ని, ఇంటి మెసేజ్ని ఆస్వాదించే అవకాశం కొందరికి మాత్రమే వచ్చింది. సో ఆ కొందరిలో ఎవరున్నారు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిగ్ బాస్ ఇక్కడే ఒక ట్విస్ట్ పెట్టారు. ఎందుకంటే ఫుడ్ అందరి ఇంటి నుంచి వచ్చాయి, మెసేజ్లు అందరి నుంచి వచ్చాయి, కాకపోతే కొందరికి మాత్రమే ఇచ్చే అవకాశం ఇచ్చారు. అది ఎవరు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. యష్మిని ఫస్ట్ కన్ఫెషన్ రూమ్కి రమ్మంటారు బిగ్ బాస్. సో తను కన్ఫెషన్ రూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడ బిగ్ బాస్ అంటారు, మీకు ఈ హౌస్లో ఎవరంటే బాగా ఇష్టం అని అడిగితే నిఖిల్ అండ్ పృథ్వీ వీళ్ళిద్దరి పేర్లు చెప్తుంది. ప్రేరణ పేరు చెప్తుందని ప్రేరణ ఎక్స్పెక్ట్ చేస్తుంది, బట్ అక్కడ ప్రేరణ పేరు చెప్పలేదు, వీళ్ళిద్దరి పేర్లు చెప్పింది. సో ఇదంతా హౌస్ మేట్స్ లివింగ్ ఏరియాలో కూర్చొని స్క్రీన్లో చూస్తూ ఉంటారు. ఆ కన్ఫ్యూజన్ రూమ్లో ఏం జరుగుతుంది, ఎవరు ఎవరు వెళ్ళినా అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది మొత్తం టెలికాస్ట్ అవుతుంది, వీళ్ళు చూస్తారు.
సో అందుకే ప్రేరణ తన పేరు చెప్తుందని ఎగ్జైట్మెంట్లో చూస్తుంది. బట్ ప్రేరణ పేరు చెప్పదు యష్మి, వాళ్ళ ఇద్దరైనా అంటది. సో ఇద్దరు ఎందుకంటే ఆ లాస్ట్ వన్ వీక్ నుంచి వీళ్ళిద్దరు నాకు చాలా క్లోజ్ అయ్యారు, నా బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యాము. సో వీళ్ళిద్దరు అంటే నాకు చాలా ఇష్టం, అంటే ఫ్రెండ్స్ అనేసి చెప్తుంది అనమాట. సో ఇద్దరిలో ఎవరంటే ఇంకా బాగా ఇష్టం అని అడిగితే నిఖిల్ అని చెప్తుంది. సో అక్కడ ఉన్న క్లాత్ ఒకసారి తీసి చూడండి అంటే అక్కడ రెడ్ క్లాత్ వేసి ఉంటుంది. ఆ క్లాత్ తీసి చూసినట్లయితే అక్కడ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, ఇద్దరు ఉంటాయి. నిఖిల్ ఇంటి నుంచి ఫుడ్ అండ్ మణికంఠ వాళ్ళ వైఫ్ పంపించిన ఫుడ్ అని రెండు ఉంటాయి. సో ఇప్పుడు బిగ్ బాస్ చెప్పింది ఏంటంటే నిఖిల్ హౌస్ నుంచి ఫుడ్ వచ్చింది అండ్ మణికంఠ వాళ్ళ వైఫ్ పంపించిన ఫుడ్ ఒకటి వచ్చింది. అంతేకాకుండా వాళ్ళ ఫ్యామిలీ నుంచి మెసేజ్లు కూడా వచ్చాయి. మణికంఠకి వాళ్ళ వైఫ్ నుంచి మెసేజ్ వచ్చింది, నిఖిల్కి వాళ్ళ మదర్ నుంచి మెసేజ్ వచ్చింది అని చెప్తారు. ఇద్దరిలో ఒకరికి మాత్రమే ఇవ్వాలని చెప్తారు. సో యష్మి బాగా ఆలోచించి నేను నిఖిల్కి ఇస్తాను అంటుంది. ఇంకొకసారి ఆలోచించు మణికంఠ గురించి కూడా అని అడిగితే బిగ్ బాస్, సో నేను ఒకరి గురించి ఆలోచిస్తాను అంటే మణికంఠ మణికంఠ కంటే నిఖిల్ ఇంటి ఎప్పుడూ చెప్తూ ఉంటారు నాతో, సో ఫ్యామిలీని మిస్ అవుతున్నాను, ఇంటి ఫుడ్ మిస్ అవుతున్నాను అనేసి తనకి ఇస్తాననేసి చెప్తుంది ఫుడ్ని. సరే అనేసి ఇంకా పంపించేస్తారు బిగ్ బాస్. సో తను నిఖిల్ ఫుడ్ని తీసుకుని వెళ్ళి నిఖిల్కి ఇస్తుంది. నిఖిల్ హ్యాపీ ఫీల్ అవుతారు. కానీ మణికంఠ అస్సలే మనోడు ఎమోషనల్. మణికంఠ వాళ్ళ వైఫ్ ఇండియా ఎప్పుడు వచ్చిందనేసి తర్వాత తను పంపించిన ఫుడ్, తన మెసేజ్ ఏవి తనకు అందలేదు, ఏంటి ఏం జరిగింది ఏంటి అనేసి తను ఫీల్ అవుతాడు. ఏ అసలే మనోడు ఓవర్ థింకింగ్ కాబట్టి ఏంటేంటో ఆలోచించేస్తాడు. తను ఎందుకు ఇండియా వచ్చింది, ఈ ఈ షో వల్ల ఏదైనా ఎఫెక్ట్ ఏమైనా అయ్యిందా ఏంటో, ఏం జరిగిందో ఏంటో తెలియదు అనేసి మనోడు ఓవర్ థింకింగ్ చేసి ఇంకా బాగా ఆలోచించి చించి ఎమోషనల్ అవుతాడు. బట్ అందరూ వచ్చి కన్ కన్సల్ట్ చేస్తారు. యష్మి వచ్చి సారీ చెప్తుంది, మీకు మేమందరము ఉన్నాము బాధపడకని చెప్తుంది. తర్వాత నా పృథ్వీని కన్ఫెషన్ రూమ్కి రమ్మంటారు. సో కన్ఫెషన్ రూమ్ పృథ్వీ వెళ్ళాక మీకు ఈ హౌస్లో ఎవరిష్టం అని చెప్తే యష్మి అండ్ నిఖిల్ అని చెప్తారు. విష్ణు ఎక్స్పెక్ట్ చేస్తుంది తన పేరు చెప్తాడనేసి, కానీ పృథ్వీ తన పేరు చెప్పలేదు. బట్ బిగ్ బాస్ వదలరు కదా, మీరు ఇంకా ఎవరి పేరైనా మర్చిపోయారా అని గుచ్చి గుచ్చి అడుగుతారు బిగ్ బాస్. అప్పుడు పృథ్వీ విష్ణు కూడా అంటే ఇష్టం అని చెప్తారు లాస్ట్లో. అయితే అందరిలో ఎవరు బాగా ఇష్టం అని చెప్తే నిఖిల్ అని చెప్తారు పృథ్వీ. అయితే అక్కడ ఉన్న క్లాత్ తీసి చూడండి అంటే అక్కడ విష్ణు అండ్ నైనిక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పంపించిన ఫుడ్ ఉంటుంది. సో ఎవరికి ఇస్తాడో పృథ్వీ అనేసి అందరూ ఈగర్గా వెయిట్ చేస్తూ చూస్తూ ఉంటారు స్క్రీన్ని.
తను మాత్రం నైనిక ఫుడ్ ఇస్తానని చెప్తారు. ఎందుకంటే ముందే విష్ణు చెప్తుంది, తను పృథ్వీ నేమ్ అనౌన్స్ చేయగానే అంటే తను ఎక్స్పెక్ట్ చేసింది నాది వేరే వాళ్ళ ఫుడ్ ఎవరిదో వస్తే వస్తే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చే అని చెప్తుంది. తను చెప్పిందే కాబట్టి నేను నైనిక తీసుకుని వెళ్తానంటారు. సో ఈ డెసిషన్ మీద విష్ణు ప్రియదా అనేసి బిగ్ బాస్ అడుగుతారు. విష్ణుదే బిగ్ బాస్, కాకపోతే తను ముందే చెప్పింది నాది కానీ వేరే వాళ్ళది వస్తే వాళ్ళు తీసుకొని రమ్మని చెప్పింది. నాకు కూడా నైనిక చాలా ఫుడ్ ఇంటి ఫుడ్ మిస్ అవుతుంది కాబట్టి తను తనకి ఇస్తాను ఫుడ్ నేను చెప్తారు. నైనిక ఇంటి నుంచి ఇడ్లీ సాంబార్ అండ్ చట్నీ వస్తుంది. సో నైనిక హ్యాపీ ఫీల్ అవుతుంది. బట్ విష్ణు విష్ణు ఏమి ఎమోషనల్ ఫీల్ అవ్వదు, కానీ తను తన పేరు చెప్పలేదని ఫీల్ అవుతుంది. నువ్వు నా పేరు చెప్పలేదు అనేసి ఫీల్ అయ్యి అట్ అవుతుంది అక్కడ, కానీ తను ఫుడ్ తేలేదని ఫీల్ అవుతాను. నెక్స్ట్ మణికంఠకి కన్ఫెషన్ రూమ్కి పిలుపు వస్తుంది. మణికంఠ వెళ్తారు. అక్కడ మీకు ఎవరంటే బాగా ఇష్టం అంటే నబీల్ అని చెప్తారు. అక్కడ తనకి వచ్చిన ఫుడ్స్ ఎవరెవరు అంటే పృథ్వీ అండ్ యష్మి, వీళ్ళిద్దరు ఫుడ్స్ వస్తాయి. ఇవ్వలేదు కాబట్టి మణికంఠ కూడా తన ఫుడ్ని ఎవరు పృథ్వీకి పృథ్వీకి ఇస్తాను వాళ్ళ ఫుడ్ని ఇంటి ఫుడ్ని అని చెప్తారు. సో తీసుకెళ్ళి పృథ్వీకి ఇస్తారు. పృథ్వీ ఇంటి నుంచి ఫుడ్ వస్తుంది. సో తను హ్యాపీ ఫీల్ అవుతారు. నెక్స్ట్ నిఖిల్ కన్ఫెషన్ రూమ్కి వెళ్తారండి. అక్కడ మీకు ఎవరంటే బాగా ఇష్టం అని చెప్తే పృథ్వీ అని చెప్తారు. అయితే వా అతనికి వచ్చిన ఫుడ్ ఎవరెవరు అంటే సీత, నబీల్ అండ్ ప్రేరణ, వీళ్ళ ముగ్గురికి ఇంటి నుంచి ఫుడ్స్ వస్తాయి. వీళ్ళ ముగ్గురులో ఒకరికి మాత్రమే ఫుడ్ ఇవ్వాలంటారు. సో ప్రేరణ చూస్ చేసుకుంటాడు నిఖిల్. ప్రేరణకి వాళ్ళ ఇంటి నుంచి ఫుడ్ అండ్ వాళ్ళ హస్బెండ్ నుంచి మెసేజ్ వస్తుంది. సో తనకి వెళ్ళి ఇస్తారు. సీత అండ్ నబీల్ ఫీల్ అవుతారండి, వాళ్ళ ఇంటి నుంచి ఫుడ్ కానీ మెసేజ్ కానీ అందలేదు కాబట్టి వాళ్ళిద్దరు ఫీల్ అవుతారు. ప్రేరణ హ్యాపీ, వాళ్ళ ఫుడ్ తనకి నచ్చిన పావు బాజీ వస్తుంది, చక్కగా అందరికీ షేర్ చేసుకుని తింటుంది. నెక్స్ట్ టైం వాళ్ళ హస్బెండ్ నుంచి మెసేజ్ వస్తుంది. సో హ్యాపీ ఫీల్ అవుతుంది. నెక్స్ట్ ఇదంతా జరిగిన తర్వాత సో ఎవరెవరికి ఫుడ్ అందిందో వాళ్ళందరినీ గార్డెన్ ఏరియాకి రమ్మంటారు. సో వాళ్ళు ఎవరంటే నిఖిల్, పృథ్వీ, నైనిక అండ్ ప్రేరణ, వీళ్ళ నలుగురికి వాళ్ళ ఇంటి నుంచి ఫుడ్ వచ్చింది కదా. సో వీళ్ళ నలుగురు గార్డెన్ ఏరియాకి వస్తారు. అక్కడ మళ్ళీ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, అంటే ఫుడ్ అందని వాళ్ళ ఫుడ్ అక్కడ పెడతారు. యష్మి, నబీల్, సీత, విష్ణు అండ్ మణికంఠ వీళ్ళ ఐదుగురికి ఫుడ్ అందలేదు కాబట్టి వాళ్ళ ఫుడ్ ఐటమ్స్ అన్నీ మళ్ళీ అక్కడ పెట్టి వీళ్ళ నలుగురికి ఒక టాస్క్ ఇప్పుడు. సో వాళ్ళల్లో ఫుడ్ రాని వాళ్ళందరూ ఇక్కడ ఉన్నాయి కాబట్టి వాళ్ళల్లో ఒకరికి మాత్రం ఫుడ్ దక్కే ఛాన్స్ ఉంది. మీ నలుగురు డెసిషన్ తీసుకొని మీ ఇద్దరు మీ నలుగురు కలిపి ఒక డెసిషన్ తీసుకొని ఒకరికి మాత్రం ఫుడ్ ఐటెం ఇవ్వచ్చు అని చెప్తారు బిగ్ బాస్.
సో వాళ్ళ ఇంటి నుంచి ఫుడ్ అండ్ మెసేజ్ ఇవ్వచ్చు అని చెప్తే, సో అందరూ డిస్కస్ చేసుకొని విష్ణుకి ఇప్పటి వరకు ఏమీ రాలేదు వాళ్ళ ఇంటి నుంచి అనేసి విష్ణుకి ఇస్తారు. సో వాళ్ళ విష్ణు విష్ణు వాళ్ళ చెల్లి చికెన్ బిర్యానీ పంపిస్తుంది వాళ్ళ వాళ్ళ అక్క కోసం. సో అందరూ కలిపి విష్ణుప్రియకి వాళ్ళ ఇంటి ఫుడ్ని ఇస్తారు. విష్ణు హ్యాపీ. నెక్స్ట్ వాళ్ళ సిస్టర్ మెసేజ్ చేస్తారు, తను చదువుతుంది, హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇదండి ఇవాళ ఎపిసోడ్. సో ఇంటి నుంచి ఫుడ్ వచ్చింది. సో కొందరికి మాత్రమే దక్కింది, కొందరికి మాత్రం అది దక్కలేదు. దక్కలేని వారు చాలా ఫీల్ అవుతారు, దక్కిన వారు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇవాళ ఇలా మిక్స్డ్ ఎమోషన్స్ అయితే ఉన్నాయి ఎపిసోడ్లో. అయితే నామినేషన్స్లో ఇంకా ఐదుగురు ఉన్నారు. ఒకరు మిడిల్ మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఒకరు ఎలిమినేట్ అయ్యారు, ఇంకా ఐదుగురు ఉన్నారు. నిఖిల్, విష్ణు, నైనిక, మణికంఠ అండ్ వీళ్ళు వీళ్ళు వీళ్ళంతా ఐదుగురు ఇంకా నామినేషన్లో ఉన్నారు. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి మీరు ఓటు వేయండి. వైల్డ్ కార్డ్ విషయానికి వచ్చినట్లయితే ఎప్పుడు వైల్డ్ కార్డ్స్ హౌస్లోకి ఎంట్రీ అవుతారంటే సాటర్డే ఒక ఎలిమినేషన్ ఉంటుందండి. సాటర్డే ఎలిమినేషన్ అయ్యాక సండే వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అవుతుంది. Bigg Boss eight grand launch two point O grand launch అనేది సండే ఉంటుంది. వైల్డ్ కార్డ్స్ ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేది గ్రాండ్ లాంచ్లో అయితే మనం తెలుసుకోవచ్చు. అయితే ఇప్పటికే కొన్ని పేర్లు అయితే వినిపించాయి. వైల్డ్ కార్డ్స్ ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేది తెలుసుకున్నట్లయితే అవినాష్, ముక్కు అవినాష్, రోహిణి, హరితేజ, నైని పావని, గౌతమ్, అశ్వత్థామ గౌతమ్ లాస్ట్ సీజన్. సో వీళ్ళందరి పేర్లు అయితే చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. వీళ్ళైతే నైంటీ నైన్ పర్సెంట్ కన్ఫర్మ్ అయిన వైల్డ్ కార్డ్స్ అండి. వీళ్ళైతే వస్తారు. ఇంకా ఇంకా కొంతమంది అయితే వస్తున్నారు. అయితే అందరూ ఎక్స్ కంటెస్టెంట్సే వస్తున్నారండి. అందరూ ఎక్స్ కంటెస్టెంట్సే వస్తున్నారు. సో వీళ్ళందరూ ఎలా ఆడతారు ఏంటి అనేది మనం చూడాలి. ఇంకా సండే ఎపిసోడ్లో two point O grand launch అనేది వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అనేది గ్రాండ్గా లాంచ్ అవుతుంది. సో మనం అప్పటి వరకు వెయిట్ చేయాలి. అయితే మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి మీరు ఓట్ వేస్తూ ఉండాలి. ఎందుకంటే రేపటి ఎపిసోడ్లో ఒక ఎలిమినేషన్ ఉంది. ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఒకటి నిన్న జరిగింది, ఇంకొకటి సాటర్డే జరుగుతుంది. కాబట్టి మీ మీ ఓటింగ్ మాత్రం వేస్తూ ఉండాలి. ఇదండి ఈరోజు ఎపిసోడు. చూ చూస్తూ ఉండండి మా ఛానల్ని, ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.